బాపట్ల జిల్లాలో షాపింగ్ సందడిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ ప్రజలకు పిలుపునిచ్చారు. స్థానిక టీ.టీ.డీ కళ్యాణ మండపంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ పాల్గొని స్టాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమం గురించి ప్రజలు అవగాహన కల్పించడానికి ఈ నెల పదమూడు నుండి పంతొమ్మిదవ వరకు ప్రజల్లో అవగాహన కల్పించడానికి వివిధ రకాల కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపట్ల రెవెన్యూ డివిజనల్ అధికారి P Gloria, Bapatla municipal commissioner Raghunatha Reddy, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయమ్మ, సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ పరికరాలు. ఆ రోజు ఒకడు ఇది కొన్నారు, ట్రాక్టర్ కొన్నారు.
ట్రాక్టర్ ఫస్ట్ లో పెట్టాం సార్, మళ్ళీ ఇంకొక.
ఓకే, ఇంకా ఏమేమి కొన్నారు మీ దగ్గర? మీతో డైమండ్ స్ప్రెడ్ తీసుకున్నారు.
వాటర్ ఇంజిన్ తీసుకోవడానికి రేపు వస్తాను.
ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఎల్లుండి వీకెండ్ అవడం వలన ఇంకా ఎక్కువ షాప్స్ మరియు ఇంకా ఎక్కువ మంది వచ్చి ఇక్కడ షాపింగ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎక్కువ స్టాల్స్, ఎక్కువ ఐటమ్స్తో పాటు కల్చరల్ ప్రోగ్రామ్ మరియు ఫైర్ క్రాకర్ షో కూడా ఉంటుంది. అంటే బాపట్లలో దీపావళి మూడు నాలుగు రోజులు ముందుగానే వచ్చిందని మనమందరూ ఆస్వాదించవచ్చు. దయచేసి అందరూ కూడా ఈ షాపింగ్ సందడికి వచ్చి మీరు షాపింగ్ చేయాలని కోరుతున్నాను. నేను స్వయంగా ఈరోజు కొన్ని షాపింగ్ చేశాను. మళ్ళా ఇంకా ఎక్కువ షాపింగ్ చేయడానికి ఎదురు చూస్తున్నాను. చిన్న పిల్లలు మాత్రం చాలా చక్కగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళకి చెప్పాలంటే, my wife is a very good dancer. నాకు ఒక కొద్దిగా కూడా రాదు. సో కాబట్టి మై వైఫ్తో ఆమె చాలా టెక్నికల్గా డాన్స్ గురించి చెప్పాలన్నప్పుడు నాకు చెప్పడానికి ఏమి ఉండదు కాబట్టి, సో మీరు ఈరోజు చేసిన డాన్స్ చాలా జాగ్రత్తగా నేను చూశాను. అలాగే చాలా చక్కగా మీరు చేశారు. One of the best shop shopping experience కూడా అయింది, అలాగే ఎంటర్టైన్మెంట్ ఎక్స్పీరియన్స్ కూడా అయింది. బాపట్ల పట్టణంలో ఇప్పుడు దాకా నేను చూసిన చూసిన.
దిక్కున వరద గుడేసే, ఉరుముల మెరుపుల వానలు కురిసే.